కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 420 రోజులు గడిచిన 420 హామీలను నెరవేర్చలేదు అని అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తాం అంటూ ప్రజల్ని మోసం చేస్తుంది. ఇచ్చిన హామీలను నెరవేర్చేలా ఈ ప్రభుత్వానికి బుద్ధి ప్రసాదించమని, తెలంగాణ ప్రజలను కాపాడాలంటూ నల్గొండ జిల్లా గ్రంథాలయాల మాజీ చైర్మన్ రేగట మల్లికార్జున రెడ్డి, నాగడపల్లి మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు సూదిరెడ్డి నరేందర్ రెడ్డి గుడిలో కొలువు తీరిన గాంధీకి వినతి పత్రం ఇచ్చారు. జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రేగట మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఇవాళ సబ్బండ వర్గ ప్రజల్ని వంచించి గద్దెనెక్కి ఇచ్చిన 420 హామీలకు అతి గతి లేదు. 420 రోజులు అవుతున్నా అతి తక్కువ సమయంలోనే ప్రజల చేత చీకొట్టించుకుంటున్న ఈ ప్రభుత్వానికి ప్రజల్ని పాలించే అర్హత లేదని దుయ్యబట్టారు.
బాపు కేసీఆర్ గారు కూడా తెలంగాణ గాంధీగా వెలుగొందుతూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 420 రోజులు, 420 రోజులు అయింది, 420 హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు వరకు కూడా కాంగ్రెస్ చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు కూడా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఈరోజు గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భారతదేశంలోనే రెండో గుడి అయినటువంటి మహాత్మా గాంధీ గుడి చిట్యాల గ్రామంలో ఉండటం జరిగింది. గాంధీ గారికి ఈరోజు 420 రోజులు గాంధీ గారి వర్ధంతికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా 420 హామీలను అమలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్కు ఇగనైనా కనువిప్పు కలిగి బుద్ధి వచ్చి ఏదైతే పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బాపు కేసీఆర్ గారు పెట్టినటువంటి రైతు బంధుని ఈ రోజు వరకు కూడా ప్రజలకు ఎవరికి కూడా వేసినటువంటి పరిస్థితి లేదు. జనవరి 26వ తారీఖు ఇస్తామని మొన్న కొడంగల్ మీటింగ్లో చెప్పారు. రాత్రి 12 గంటలకు టంగ్ టంగ్ అని మీ ఫోన్లో మెసేజ్ వస్తుందని చెప్తే పాపం రైతులందరూ కూడా కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు వరకు కూడా పైసలు పడినటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు ప్రభుత్వం రాగానే డిసెంబర్ 9 నాడే ఇస్తున్నటువంటి రైతు బంధు కానీ ప్రతి ఒక్క విషయాన్ని రుణమాఫీలు కానీ ఏది కూడా ఈ రోజు వరకు రుణమాఫీ దాదాపు 12,000 కోట్లే మాఫీ అయింది. దాదాపు 40,000 కోట్లకు పైన మాఫీ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మహిళలకు 2500 ఇస్తా అన్నారు. మహిళలకు 2500 ఇంతవరకు ఆలి లేదు, సూలు లేదు. రేపు మార్చి 8 నాడు మహిళా దినోత్సవం జరుగుతూ ఉన్నది. మరి ఇప్పటి వరకు కూడా మహిళలకు ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ రోజు కేసీఆర్ గారు ఇంట్లో ఒక్కరికే పింఛన్ ఇచ్చిండు, మేము ఇద్దరికి పెళ్ళమ్మోనికి భార్యాభర్తలకు ఇద్దరికి ఇస్తాం మేము 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి అన్నారు. ఈరోజు కేసీఆర్ ఇచ్చిన పింఛనే తప్ప మీరు 4,000 పెంచుతానని 4,000 పెంచలేదు, ఇంట్లో ఇద్దరికి ఇస్తానటువంటి ఇవ్వలేదు. విద్యార్థులకు ఉద్యోగ విషయంలో అన్యాయం చేయడం జరిగింది. విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అన్నారు, స్కూటీలు లేవు. రుణమాఫీ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కళ్యాణ లక్ష్మి పేద పిల్లలు పెళ్లి చేసుకుంటే కేసీఆర్ 1,00,000 రూపాయలుగా ఇచ్చేది, నేను 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాను. ఈ రోజు వరకు ఎవరికి తులం బంగారం కాదు కదా, అందరికీ ఎక్కువటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మహాత్మా గాంధీ గారి దగ్గర మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం వేయడం జరిగింది. వాళ్ళ కనువిప్పు కలగాలి, ఈ రేవంత్ ప్రభుత్వాన్ని కనువిప్పు కలగాలని మహాత్మా గాంధీ గారు కనువిప్పు కలిగే విధంగా చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
జై తెలంగాణ.
జై తెలంగాణ. నరేంద్ర
మాట్లాడుతూ
మాట్లాడి 2 నిమిషాలు మాట్లాడు చెప్పరాదు, ఏమైతే
ఏ మ్యాటర్ కాదు. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ చిట్యాల ఉన్నటువంటి ఈ బాపు గారి దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. మేము బాపు గారిని ఒకటే వేడుకుంటా ఉన్నాం, మహాత్మా గాంధీ గారిని. ఏదైతే రేవంత్ రెడ్డికి 420 హామీలు నెరవేర్చాలని, నెరవేర్చే విధంగా వాళ్ళకు మనసు కలిగియాలని, రైతులకు రుణమాఫీ పూర్తి చేసే విధంగా ఆలోచన తేవాలని, రైతు బంధు పూర్తిగా అందరికీ పడే విధంగా చేయాలని, మహిళలకు కూడా 2500 రూపాయలు నెలకు ఇచ్చే విధంగా చేయాలని, అదేవిధంగా తులం బంగారం కూడా ఇచ్చే మహిళల ఆడపడుచుల పెళ్ళికు తులం బంగారం కూడా ఇవ్వాలని, పెన్షన్ అదేవిధంగా 2000 నుంచి 4000 ఇస్తా, ఒక నెల అవుతాయి 4000 ఇస్తా ఏదైతే రేవంత్ రెడ్డి ఉండో ఆ రేవంత్ రెడ్డి గారికి కనువిప్పి కల్పించి అన్ని పథకాలన్నీ ఆ 420 ఏదైతే హామీలు ఇచ్చిండో అమలు కాని హామీలు ఇచ్చి వాళ్ళ అధికారంలోకి వచ్చి ఇంతవరకు దాదాపు 420 రోజులైనా కానీ అసలు ఆ ఊసి ఎత్తకపోగా, ఒక ఆయనేమో రైతులు రుణమాఫీ అంటే చెప్పుతూ కొట్టిండు ఒక ఆయన అంటాడు, ఒక ఆయనేమో అసలు సాయంత్రం ఒక మాట పొద్దున ఒక మాట, మంత్రి మాట్లాడితే అది పరిగణలోకి తీసుకొని అసలు అయిద్దా కాదా కూడా వాళ్ళకే కన్ఫ్యూజ్ మంత్రులు. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వానికి కనువిప్పి కల్పించి ప్రజాపాలన లెక్క అలా అయితే ప్రజాపాలన అంటారో ప్రజాపాలన అసలు ఒరిజినల్గా ప్రజాపాలన నిరూపించ వాళ్ళు చేసుకోవాలని చెప్పేసి ఈ బాబు గారిని వాళ్ళకు మనసు తేవాలని, ఆ విధంగా అమలు చేసే విధంగా మనసు తేవాలని కోరుకుంటూ ఈరోజు విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి ఏదైతే ఉన్నాడో అసలు ప్రభుత్వం ఉన్నదా లేదా అని జనాలకు వచ్చి పబ్లిక్ వచ్చి అన్ని ప్రజా దర్బార్లకే పెట్టి అన్ని ఊళ్ళలో పెడితే మీకే తెలుస్తుంది. ఇలా ఊళ్ళలో పోతుంటే మీరు ఒక్కొక్క రైతులు కానీ, ఆ రైతులు చెప్తున్నారు మొన్న ఈ మధ్యన టింగ్ టింగ్ అని టంగ్ టంగ్ అని అన్నాడు. మరి ఆ టింగ్ టింగ్లు ఎక్కడ పోయినావు, టంగ్ టంగ్లు ఎక్కడ పోయినావు నిద్రగా చూసారు అందరూ. ఆ టంగ్ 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 లేవు, టింగ్ టింగ్ లేవు. మరి ఇట్లా ఉన్న ఇట్లాంటి అబద్ధ మాటలు అబద్ధ ప్రజలతో ఎన్ని రోజులు మభ్యపెడతారు? కాబట్టి ఈ సంవత్సర పాలనలో రైతులు అన్ని రంగాలు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అన్ని రంగాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మహాత్మా గాంధీకి ఒక్కటే వినియోగించుకుంటున్నారు.
ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ, మాజీ సర్పంచులు, మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకులు పాల్గొన్నారు.